శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీరామాయ నమః, శ్రీ హనుమతే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామ భగవత్పాద శంకరం లోక శంకరం అని చెప్పి మనం శంకర భగవత్పాదుల వారిని ప్రార్థిస్తూ ఉంటాం, వారిని స్తుతిస్తూ ఉంటాం. ఆ శ్లోకంలో ఉన్నటువంటి పదములు అన్నీ కూడా చాలా స్వారస్యం కలిగినటువంటివి, సార్థకమైనటువంటివి. అందులో ముఖ్యంగా కరుణాలయం అని చెప్పి ఆయన్ని దయామయులుగా చెప్పుకుంటాం. అందుకు నిదర్శనంగా వారి జీవితంలో చాలా సంఘటనలు కనపడతాయి. ముఖ్యంగా ఆయన ఏడవ ఏటనే ఒక సంఘటన, చాలా అద్భుతమైన సంఘటన జరిగింది. ఒక గృహస్థు ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేస్తూ భవతి భిక్షాందేహి అని అన్నారు. ఆ యజమాని ఇంట్లో లేరు, ఆ ఇల్లాలు ఉన్నది. వాళ్ళు ఎంత దరిద్రులు అంటే కట్టుగుడ్డ కూడా ఒంటి నిండా లేనటువంటి దారిద్ర్యం. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ తల్లి భిక్షాటనకి వచ్చినటువంటి ఆ వటువుకి ఏమీ ఇవ్వలేకపోతున్నానే అనే బాధతో ఇంట్లో వెతికి ఒక ఉసిరికాయ ఉంటే అది తీసి తాను బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు, చిన్న గుడ్డతో ఉన్నది. వారినే పిలిచి ఆ తలుపు చాటు నుంచే జోల్లో వేస్తే మహానుభావులు సర్వజ్ఞులు ఆయన గ్రహించారు ఆమె యొక్క పరిస్థితిని. అంగం హరే పులకభూషణం ఆశ్రయంతి అంటూ అప్పుడు కనకధారాస్తవం చేశారు. చాలా అద్భుతమైనటువంటి ఆ కనకధారాస్తవానికి లక్ష్మీదేవి ప్రసన్నురాలై కనక వర్షం కురిపించింది. బంగారపు ఉసిరికాయలు వర్షంగా కురిశాయి. మనకి చరిత్రలో చాలా సంఘటనలు ఇట్లాంటివి కనపడతాయి, కనక వర్షం కురిసినటువంటివి. మాధవవర్మ పరిపాలించే కాలంలో ఆయన యొక్క ధర్మజ్ఞతకి, ధర్మ పాలనకి దుర్గా అమ్మవారు కూడా కనకవర్షం కురిపించింది. అందువల్లే మనం కనకదుర్గగా చెప్పుకుంటాం. విద్యారణ్య స్వామి వారు భువనేశ్వరి మాతను ఉపాసించి దేశ ధర్మ రక్షణ కోసమని ఆమెను ప్రార్థిస్తే భువనేశ్వరి మాత కూడా కనకవర్షం కురిపించింది. ఇలాంటి సంఘటనలు మనకి చరిత్రలో కనపడతాయి. అలా శంకర భగవత్పాదుల వారు కనక వర్షం కురిపించి ఆమెను ఉద్ధరించటమే కాదు, ఇప్పటికి కూడా ఆ కనకధారాస్తవం నిత్యము చేసేటటువంటి వాళ్ళకి దారిద్ర్య బాధ లేకుండా ఉండేటట్లుగా అనుగ్రహించారు. అంతటి దయామయులు శంకర భగవత్పాదుల వారు. అలాగే వారు ఉత్తములైనటువంటి శిష్యుల్ని దగ్గరికి చేర్చుకుని చేర్చుకునేవారు. పూర్వామ్నాయ పీఠం, దానికి సంబంధించినటువంటి పూరి మఠానికి సంబంధించినటువంటి పద్మపాదులు, వారు ఆశ్రమ స్వీకారం చేయకముందు వారి పేరు సనందులు. ఆయన చాలా ఆయన మంచితనాన్ని బట్టి భగవత్పాదుల వారికి అభిమానం ఉండేది. ఆ సనందుని యందు శంకర భగవత్పాదుల వారికి ఎక్కువ అభిమానం ఉన్నది అని చెప్పి ఈర్ష్యపడుతూ ఉండేవాళ్ళు తోటివాళ్ళు. దాంతో ఆ సనందుని యందు అనుగ్రహం భగవత్పాదుల వారు ఎంత అద్భుతంగా నిరూపించి ఆయన యొక్క మంచితనాన్ని, గురుభక్తిని నిరూపించారు అంటే, సనందులు నదికి ఆవల ఉన్నారు, ఆదిశంకర్లు వారి మిగతా పరివారము ఇవతల ఉన్నారు. సనంద అని పిలిచారు. అత్యంతము గురుభక్తి తత్పరులైనటువంటి సనందులు హే గురు అంటూ అలాగే నదిలో నడుచుకొచ్చేసారు. ఆయన గురు ఆజ్ఞ అంతే, ఇది నది మునిగిపోతామేమో అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా అలా వచ్చేస్తూ ఉంటే భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహం, గురు అనుగ్రహంతో వారి కాళ్ల కింద పద్మములు ఏర్పడి ఆయన మునిగిపోకుండా రక్షించాయి. అలా వారు గురు సన్నిధికి వచ్చి వారికి నమస్కరించుకున్నారు. ఈ దృశ్యాన్ని చూసేటప్పటికీ ఆ మిగతా వాళ్ళందరికీ కూడా శంకర భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహంలో ఉండేటటువంటి విశిష్టత అర్థమైంది. ఎంత దయామయులో శిష్యులయ్యడా వారందరూ కూడా గ్రహించారు. అలాగే భగవత్పాదుల వారి దగ్గర గిరి అని ఒక శిష్యుడు ఉండేవాడు. ఒక మాట, ఆ గిరి అనేటటువంటి వారే అనంతరము బదరి ఉత్తర ఆమ్నాయ పీఠమైనటువంటి బదరి జ్యోతిర్మయ పీఠానికి పీఠాధిపతిగా అయ్యారు. ఆ గిరి శాటీలు, స్వామివారి యొక్క శాటీలు ఉతుకుతూ ఉన్నటువంటి దశలో పాఠ ప్రవచనానికి సమయమైంది, గిరిని రానివ్వండి అన్నారు భగవత్పాదుల వారు. మందమతి గిరి రాకపోతే ఏమండి అన్నాడు ఒక శిష్యుడు.
భగవత్పాదుల వారి యొక్క దయ, కరుణ ఆ గిరి మీద ప్రసరించింది. ఇలా నా శిష్యుణ్ణి మందమతి అని అన్నారనేటటువంటి భావన మనస్సులో పడేటప్పటికల్లా వారి యొక్క అపారమైనటువంటి కరుణ గిరి ఎందు పడింది. వెంటనే గిరి తోటక వృత్తంతో శంకర భగవత్పాదుల వారిని స్తుతించుకుంటూ రాగలిగాడు. ఎవరైతే మందమతి అని చెప్పి వీళ్ళు అనుకున్నారో అటువంటి మందమతి ఆసువుగా తోటక వృత్తంలో గురు ప్రార్థన చేస్తూ వస్తే వీళ్ళందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. అదంతా కూడా గురుదేవులైనటువంటి శంకర భగవత్పాద వారి యొక్క అనుగ్రహము అని వాళ్ళందరూ కూడా గ్రహించారు. అట్లా ఆ తోటకాచార్యుల వారే బదరి పీఠాధిపతులయ్యారు. అంతటి దయ శిష్యుల ఎందే కాదు, విరోధుల ఎందు కూడా కేవల కరుణాలయం అనేటటువంటి దానికి పరిపూర్ణమైనటువంటి నిదర్శనం వారు. శంకర శంకర సాక్షాత్ అని సాక్షాత్తు పరమశివావతారంగానే ఆదిశంకరుల్ని మనం గ్రహిస్తాం, దాంట్లో సందేహం లేదు. ఆ శంకరుడు బోళాశంకరుడు అని చెప్పి చెప్పబడుతూ ఉంటాడు. ఎందువల్లంటే తనని చంపటానికి, భస్మం చేయటానికి సిద్ధమైనటువంటి భస్మాసురుడు కూడా వరం ఇచ్చాడు ఆ బోళాశంకరుడు. అటువంటి బోళాశంకరుని అవతారమైనటువంటి ఆదిశంకరులు కూడా అలాంటి బోళాశంకరులే, అంత దయామయులే. వారు శ్రీశైల ప్రాంతంలో ఉన్నటువంటి సమయంలో ఒక కాపాలికుడు వచ్చారు. ఆ కాపాలికుడు వచ్చి శంకర భగవత్పాదుల వారిని ప్రార్థించాడు. మహానుభావ, నేను నా ఆరాధ్య దేవతకి బలి ఇచ్చి ఆమె యొక్క వరాన్ని, అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటున్నాను. అలా బలి ఇవ్వాలి అంటే ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి అయినటువంటి వాడినైనా బలి ఇవ్వాలి, లేదా యతి చక్రవర్తి యతీంద్రులైనటువంటి మహనీయులైనా బలి ఇవ్వాలి. నాకు ఏ మహారాజు, ఏ చక్రవర్తి బలి ఇవ్వటానికి దొరుకుతాడు? మీరు యతీంద్రులు, మీరు నన్ను అనుగ్రహించి మా దేవి నన్ను కటాక్షించేటట్లుగా నా యందు దయచూపవలసింది అని చెప్పి వాడు ప్రార్థించాడు. ఎంత సాహసం అది! సాక్షాత్తు ఆదిశంకరుల్ని బలిస్తాను అని అన్నాడు అంటే దానివల్ల కించిత్తు కూడా ఆదిశంకరులు కోపగించలేదు. ఎంత దయా వారిది. నాయనా, మా శిష్యులు కనుక ఉండేటట్లయితే నీ కోరిక తీర్చుకోనివ్వరు, కాబట్టి వారు ఎవ్వరూ లేనప్పుడు నువ్వు వచ్చేటట్లయితే అలాగే నేను నీ వెంట వస్తాను, కోరిక తీర్చుకో అని అన్నారు. అంతకు మించిన దయ ఏముంటుంది చెప్పండి? మనకి పురాణాల్లో అటువంటి మహనీయులు దధీచి కనపడతారు.
వృత్రాసురుణ్ణి సంహరించాలి అంటే దధీచి వెన్నుముక ఆయుధంగా స్వీకరించాలి ఇంద్రుడు. దానికోసమని దేవతలు వచ్చారు ఆయన వెన్నుముక కోరటానికి. వెన్నుముక ఇవ్వటము అంటే మరణానికి సిద్ధం కావటమే. దధీచి చెప్పారు, ఓ దేవతలారా, నా భార్య ఉండంగా మీరు ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆమె అంగీకరించదు, కాబట్టి నా భార్య లేకుండగా రండి, నేను మీకు తప్పకుండా నా వెన్నుముక ఇస్తాను అని అలా ఇచ్చినటువంటి మహానుభావులు. అట్లా శంకర భగవత్పాదుల వారు కూడా ఆ కాపాలికునకు బలించుకోవటానికి తన అవకాశం ఇచ్చారు. అలాగే ఎవ్వరూ శిష్యులు లేకుండగా చూసి ఆ కాపాలికుడు వచ్చాడు, శంకర భగవత్పాదుల వారిని తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి తన ఆరాధ్య దేవత ముందు శంకరుల్ని బలివ్వటానికి సిద్ధమయ్యారు. శంకరులు కూడా దానికి అంగీకరించారు. బలి కావటానికి సిద్ధంగా ఆ బలిపీఠం మీద ఉన్న దశలో పద్మపాదుల వారు నృసింహమూర్తిగా ఆ కాపాలికుణ్ణి మీద పడి వాడిని ఈడ్చి అవతల పారేశారు. శంకర భగవత్పాదుల వారి ఆశ్చర్యపడ్డారు. నృసింహమూర్తిగా ఆ ఉగ్ర రూపాన్ని చూసి ఆశ్చర్యపడితే అప్పుడు పద్మపాదుల వారు శంకర భగవత్పాదుల వారికి నమస్కరించి, గురుదేవా, నాకు నృసింహుని యొక్క వరము ఉన్నది, ఆ వరాన్ని ఇప్పుడు నేను వినియోగించుకుని నా గురువు గారిని రక్షించుకున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి తనని సంహరించటానికి సిద్ధమైన వాళ్ళని కూడా అనుగ్రహించేటటువంటి దయ అంటే, కరుణ అంటే అంతకు మించినటువంటి కరుణాలయత్వం ఏముంటుంది చెప్పండి. అటువంటి ఆదిశంకరులు ఈ సమాజం అంతకు కూడా అందరినీ కూడా అనుగ్రహించేటటువంటి దయగలిగిన వారు కాబట్టి పరమ అద్వైత వేదాంత ప్రవర్తకులై కూడా సామాన్యుణ్ణి వదిలిపెట్టలేదు. మందాధికారుల్ని కూడా అనుగ్రహించేటటువంటి, వాళ్ళ యందు కూడా దయ చూపేటటువంటి భావంతో సమస్త దేవతల మీద స్తోత్రాలు చేసి ఏ స్వరూప స్వభావాలు కలిగినటువంటి వాడికి ఆ దైవాన్ని స్తుతించుకునేటటువంటి రీతిగా అవకాశమిస్తూ మందాధికారుల్ని కూడా ఉద్ధరించినటువంటి మహానుభావులు ఆదిశంకరులు. అటువంటి శంకర భగవత్పాదుల వారిని కరుణాలయునిగా నిరంతరము మనం స్మరించుకుంటూ వారి కరుణకు పాత్రులమవుదాం. స్వస్తి.
దర్శనం.